Hi అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇందిరమ్మ లబ్ధిదారులకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఈ అప్డేట్ గురించి మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో ఇందులో మనకు రెండో విడత ఎప్పుడైతే మొదలవుతుంది, అలాగే మనకు ఇందిరమ్మ పథకానికి సంబంధించిన బడ్జెట్ గురించి, అలాగే మనకు ఇళ్లను ఏ విధంగా పూర్తి చేస్తున్నారు, ఎప్పుడు పూర్తి చేస్తారు అనే దానికి సంబంధించిన కూడా ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. సో దీని గురించి మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు డైలీ వస్తూ ఉంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే మనకు జనవరి ఇరవై ఆరున వచ్చేసి పత్రాలు అయితే మంజూరు చేశారండి. అలాగే అందులో నుంచి పలు ఇళ్ళు నిర్మాణం కూడా ఇప్పటికే ప్రారంభమయ్యాయి. అంతేకాకుండా రెండో విడత కోసం లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కొనసాగుతుందని చెప్పేసి కూడా అప్డేట్ చేశారండి. అలాగే మనకు ఎట్టకేలకు బడ్జెట్లో కూడా భారీ కేటాయింపులు జరగడంతో ఈ ప్రక్రియ మరింత వేగంగా చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. అంతేకాకుండా లబ్ధిదారుల ఎంపిక చేసి వారికి ఇళ్లను కేటాయించాలని చెప్పేసి నిర్ణీత గడువులోగా నిర్మాణాలు పూర్తి చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం గృహ నిర్మాణ శాఖ అధికారులకు, అలాగే ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయడానికి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందండి. అంతేకాకుండా ఓవరాల్గా ఏటా నాలుగు లక్షల ఇళ్లను నిర్మించాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే సో రెండో విడతలకు సంబంధించిన లబ్ధిదారుల ఎంపిక కూడా కొనసాగుతూ ఉందండి. అలాగే మనకు ఏదైతే ఇళ్ల పత్రాలు మంజూరు చేశారో సో వాటికి సంబంధించిన ఇల్లు కూడా ప్రారంభమయ్యాయి. అలాగే మనకు indiramma illu పథకానికి సంబంధించిన బడ్జెట్ను కూడా కేటాయించారండి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. అలాగే ఈ పథకానికి సంబంధించిన ఎలాంటి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.